ನಮಸ್ತೆ ವೀಕ್ಷಕರೇ ಐಡಿಯಾ ನ್ಯೂಸ್ಗೆ ಸ್ವಾಗತ ವೀಕ್ಷಕರೇ ಇಲ್ಲಿ ಕಾಣುತ್ತಿರುವ ಪವಿತ್ರ ಕ್ಷೇತ್ರ ಪುಣ್ಯ ಕ್ಷೇತ್ರ ವಿಶ್ವದಲ್ಲಿ ಅತಿ ದೊಡ್ಡ ಕ್ಷೇತ್ರ ಅಂತ ಕಂಡು ಹೇಳ್ಬಹುದು ವಿಶ್ವದಲ್ಲಿ ಅತಿ ದೊಡ್ಡ ಧಾರ್ಮಿಕ ಉತ್ಸವವಾಗಿರುವ ಈ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಮಹಾಕುಂಭ ಮೇಳ ಆಗುತ್ತದೆ ಮಹಾಕುಂಭ ಮೇಳ ಧಾರ್ಮಿಕ ಉತ್ಸವ ಸುಮಾರು ಐದು ದಿನಗಳ ಕಾಲ ನಡೀತದೆ ಕೋಟ್ಯಾಂತರ ಭಕ್ತಾದಿಗಳು ಕೂಡ ಇಲ್ಲಿ ಬರ್ತಾರೆ ಒಂದಲ್ಲ ಎರಡಲ್ಲ ಲಕ್ಷ ಲಕ್ಷ ಕೋಟಿ ಜನರು ಕೂಡ ಇಲ್ಲಿಗೆ ಬರ್ತಾರೆ ಅತಿ ದೊಡ್ಡ ಕಾರ್ಯಕ್ರಮ ಅಂತ ಕೇಳಬಹುದು ವಿಶ್ವದಲ್ಲಿ ಇಲ್ಲಿ ಗಂಗಾ ಯಮುನಾ ಮತ್ತು ಸರಸ್ವತಿ ಮಹಾನದಿಗಳ ಸಗಮವಾದ ತ್ರಿವೇಣಿ ಸಂಗಮದಲ್ಲಿ ಕೂಡ ದೇಶ ವಿದೇಶ ಸೇರಿದಂತೆ ಪ್ರತಿದಿನ ಕೋಟ್ಯಾಂತರ ಭಕ್ತರು ಪವಿತ್ರ ಸ್ನಾನ ಮಾಡಲು ಯಶಸ್ವಿ ವಿಶ್ವದಲ್ಲಿ ಅತಿ ದೊಡ್ಡ ಪುಣ್ಯಕ್ಷೇತ್ರ ಪವಿತ್ರ ಕ್ಷೇತ್ರ ಆಗಿರುವ ಮಹಾಕುಂಭ ಮೇಳದಲ್ಲಿ ತೆಲುಗುನ ಒಂದು ಬಾಲಕೃಷ್ಣ ಅಭಿನಯದ ಅಖಂಡ ಟು ಚಿತ್ರೀಕರಣ ಇಲ್ಲಿ ನಡೀತಾ ಇದೆ ಸುಮಾರು ಹನ್ನೊಂದು ದಿನಗಳಿಂದ ಕೂಡ ಇಲ್ಲಿ ನಡೀತಾ ಇದೆ ಅಖಂಡ ಟು ಅಂದ್ರೆ ಎಲ್ರಿಗೂ ಗೊತ್ತು ಅಖಂಡ ಫಸ್ಟ್ ಬ್ಲಾಕ್ ಬಸ್ಟರ್ ಮೂವಿ ಅಂತಹ ಮೂವಿ ಎರಡನೇ ಭಾಗ ಅಖಂಡ ಟು ಇಲ್ಲಿ ಚಿತ್ರೀಕರಣ ನಡೀತಾ ಇದೆ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಎಲ್ಲಾ ತಂಡದ ನೆಟ್ರು ಕೂಡ ಇಲ್ಲಿದ್ದಾರೆ అఖండ టూలో యారు కూడా ఇవతర షూటింగ్ బందారు అదానంతర అఖండూ నిర్దేశక బోయ్ పూటూ శిను కూడా ఇద్దరు బనీ అరు రీతి మాట్లాడతారు అఖండ టూ బే క సార్ మహాకుంభమేళ ఏర్పాట్ల గురించి మాట్లాడే అంత ఇది లేదు ఎందుకంటే అంత అద్భుతంగా చేశారు దాని గురించి అసలు చెప్పాల్సిన అవసరమే లేదు సార్ మేము ఏంటంటే మాది అగౌర సినిమా కాబట్టి అఖండ చేస్తున్నాము అఖండ టూ చేస్తున్నాను కాబట్టి దానికి సంబంధించిన షూట్ ఉందంటే నేను పదకొండో తారీఖు నుంచి ఇక్కడే ఉన్నామండి సో ఈ రోజు లాస్ట్ షూట్ చేసుకుని వెళ్ళబోతున్నాము సో ఆ పర్పస్ మీద వచ్చామండి ఓకే అండి అని అందరినీ కలుస్తాం కదా సార్ అందరినీ కలుస్తాం ఏంటి ఏంటి అనేది సినిమా అండి దాని గురించి మేము మాట్లాడేది లేదు సార్ ఏదైనా మా ప్రయత్నం లోపం లేకుండా చేస్తాం సార్ పదకొండో తారీఖు వచ్చి ఇన్ని కోట్ల మందిలో షూటింగ్ చేస్తున్నాం అంటేనే మా ప్రయత్నం ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి థ్యాంక్ యూ సార్ మన డైరెక్టర్ సార్ ఏం రోల్ ఇచ్చేసారో అది ప్లే చేస్తున్నాం మనకి ఒక బ్రేక్ వచ్చింది మన బోయపాటి సార్ది అఖండ పార్ట్ వన్లో ఇప్పుడు రిపీట్ చేస్తున్నారు థ్యాంక్ యూ ఇలా దర్శనం చేసుకోవడం ఇక్కడికి వచ్చి ఇక్కడ నదీ స్నానాన్ని ఈ పురస్కారాలలో మేము చేయడం చాలా సంతోషకరమైన విషయం చాలా సంతోషంగా